నంద్యాల ఎస్బీఐ కాలనీలో తీవ్ర కలకలం. రెండు చికెన్ సెంటర్ల మధ్య వివాదం విషాదాంతం. చికెన్ సెంటర్ల వివాదంలో జోక్యం చేసుకున్న CI బాధితులను కొట్టారని తీవ్ర ఆరోపణలు. CI దాడి అవమానం తట్టుకోలేక ఒకరు ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆసుపత్రిలో బాధితుల హృదయ వేదన, పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం. నంద్యాల పట్టణంలోని ఎస్బీఐ కాలనీలో రెండు చికెన్ సెంటర్ల మధ్య జరిగిన వివాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఈ వివాదం సమయంలో అక్కడికి వచ్చిన CI బాధితులను కొట్టారని, తీవ్రంగా అవమానించారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనతో తీవ్ర మానసిక వేదనకు గురైన ఒకరు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడ్డారని కుటుంబ సభ్యులు మరియు బాధితులు తెలిపారు. ఈ ఘటన నంద్యాల వ్యాప్తంగా కలకలం రేపింది. ప్రస్తుతం బాధితుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండగా అక్కడే పోలీసుల తీరుపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తాయి. న్యాయం చేయాల్సిన పోలీసులే దాడికి పాల్పడ్డారు. అవమానంతోనే ఈ పరిస్థితి వచ్చింది అంటూ బాధితుల ఆర్తనాదాలు ఆసుపత్రి ప్రాంగణంలో మార్పుకాయి. ఈ ఘటనపై న్యాయ విచారణ జరిపించాలని, సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితుల కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఈ ఘటనపై అధికారుల స్పందన కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు.
పోయి అది శివరామరెడ్డి షాప్ దగ్గర ఉండి ఏదో ఇష్యూ జరుగుతుందని ఫోన్ చేసింటే నేను పోయినాను. శివరామరెడ్డి షాప్ లోపల వాళ్ళు ఉన్నారు, బయట మా అక్క ఉంది. వాళ్ళు వీళ్ళిద్దరు అరుచుకుంటున్నారు. నేను పోయినాను. తర్వాత CI సార్ వచ్చినాడు. మా పేరు CI SR Basha, 2 town CI SR Basha sir గారు వచ్చినారు. వచ్చి ఏంది నువ్వు స్టేషన్కి వా అని చెప్పి అన్నారు. సార్ వాళ్ళని వీళ్ళు పంపండి అని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళని పిలిచకుండా నువ్వు ముందు ఎక్కుతావు లేదు మా ఎక్కడికి గట్టిగా మాట్లాడితే ఏంది సార్ అట్లా మాట్లాడితే మా యొక్క ఒక మాట అనేది సార్. అట్లా అనేసరికి నువ్వు నాకు చెప్పేదాని అని చెప్పి ఇక్కడ చెస్ట్ దగ్గర ఇట్లా పట్టుకొని షటర్ కానిచ్చి నువ్వు ముందు తమాషాలు చేస్తావా లేదా అని చెప్పి గబ్బుదనా అని చెప్పి తిట్టి కారుకి ఎక్కించినాడు సార్. కారులో ఆమెను ఎక్కించుకొని నన్ను రోడ్డు మీద నేను మా ఎక్కను కొడితే నేను పోయినానని చెప్పి నా కొడక నువ్వు అది ఇది అని చెప్పి నన్ను తిట్టి నన్ను జీప్ ఎక్కించుకొని 2 టౌన్ స్టేషన్ గేట్ కాంచి కొట్టు కూడా లోపలికి తీసుకుపోయినారు. కాలుతో బుట్ కాలుతో తొక్కినారు సార్. ఇదల్లా గోడ ఇది పట్టుకొని గోడకేసి కొడుతున్నాడు సార్. కొట్టాక మా యొక్క మందులు తాగిందంటే నువ్వు ఏం చెప్పకూడదు, బయటికి పోయినాక మీ అక్కని మర్యాద పంపిస్తే కేసు లేకుండా పంపిస్తా, నువ్వేం చెప్పకూడదు, మర్యాద పంపిస్తావా లేదా అని చెప్పి నన్ను అప్పుడు లోపల నుంచి బయటికి పంపించినారు. ఆ మాట చెప్పి నువ్వు ఏదైనా లేదనుకో నా కొడక నీకు మీద లేని కేసులు పెడతా అని చెప్పి బెదిరిస్తున్నాడు sir. CI sir, 2 town Asrar Basha sir. అయితే మొత్తం నాకు ఏం జరిగినా కూడా 2 టౌన్ CI సారే బాధ్యులు. ఈ రోజు ఇది అయిపోతుంది సార్. నేనైతే సార్ మా మర్యాద మా వల్ల తీసేసినారు సార్. మేమైతే చావడానికైనా సిద్ధంగా ఉన్నాం సార్. మాకు న్యాయం జరగాల. ఇది ల్యాబ్కు పంపించి మీరు ఖచ్చితంగా నాకు రిపోర్ట్స్ రావాలా.
సార్ మాకైతే సంబంధం లేదు సార్. మేము ఏదో పూల బండ్లు పెట్టుకుని పూల టైం అయింది ఎత్తుదామని పూలు ఎత్తుదాం సార్. పోలీసులు వచ్చారు, బండి కాడికి వచ్చాను, లోపల నేను రూమ్ పెట్టుకుంటుంటే వచ్చి రారంటే లేదు సార్ మాకు సంబంధం లేదు సార్, గొడవ సంబంధం లేదని తొలగిపోయారు. ఊరికి రారా పిలిచారు, సే పిలిచారు పోయినా, సే పిలిచారు రారంటే పోయినాక సే మాట ఏం మాట్లాడకుందే పొల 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 కొడతారు.
మబ్బులో ఉన్నామని చెప్పి మమ్మల్ని పిలుచుకపోయి కొట్టినారు సార్, అంతే.
ఇంకా సంబంధం లేకుండా కొడుతున్నారు.
ఏం నోట్లో నుంచి మాట రానియడంలా మాకైతే. నాకు మబ్బులో నుంచి అయితే గుంజుకపోయి కొట్టినారు రోడ్డు మీద అయితే. ఆడ వీడియోలు కావాలన్నా వీడియోలు వస్తాయి.
ఆడికి ఇద్దరు ముగ్గురు సంబంధం లేదు సార్, పూల పిల్లలు పూల పిల్లలు సార్ అని చెప్తున్నా అసలు వాళ్ళు దొబ్బుతారు. వాళ్ళని దొబ్బి వాళ్ళనే కొట్టే నీకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపోరా అని కొడతారు. సంబంధం లేదు సార్, సంబంధం లేదని హై స్పీడ్ సార్.
ఈరోజు సుమారు 9:30 గంటలకు రాత్రి మేము నైట్ రౌండ్స్లో ఉండగా మాకు ఫోన్ వచ్చింది, ఈరోజు ఎస్బీఐ కాలనీలో గొడవ జరుగుతుంది అట్లా అని చెప్పేసి. ఏంటి విషయం అని చెప్పి పోయి చూడంగా ఆడ ఈ జయరామ్ రెడ్డి అనే ఆయన వాళ్ళ ఇంటి దగ్గర చికెన్ షాప్ పెట్టుకుని ఉంటాడు ఆయన. వాళ్ళ ఇంటికాడ సుమారుగా జయరామ్ రెడ్డి అయినా ఆయన పేరు శివరాం రెడ్డి. శివరాం రెడ్డి ఆయన వాళ్ళ ఇంటి దగ్గర సుమారుగా ఒక 20-30 మంది పైన ఉన్నారు. అంత బాగా తాగిన కండిషన్లో ఉన్నారు. ఈ శివరాం రెడ్డి, శివరాం రెడ్డి భార్య వాళ్ళు ఇంటి లోపల ఉన్నారు. వీళ్ళ ఇంటికాడికి పోయి వీళ్ళు వాళ్ళ ఇంటి మీదకి పోయినారు. మేము పోతే అప్పటికే వీళ్ళు సుమారుగా చాలా మంది ఉన్నారు. అక్కడ పోయి అందరినీ చల్లాచెదరు చేసి వాళ్ళను ఒక ఇద్దరిని పట్టుకొని రావడం జరిగింది. ఆ పట్టుకపోతున్న క్రమంలో వీళ్ళు బాగా అడ్డుకున్నారు మమ్మల్ని. అడ్డుకుంటే తోసి గొడవ చేసిన వాళ్ళు మాకు ఒక ముగ్గురు దొరికినారు. పట్టుకొని వస్తూ ఉంటే ఈవిడ రేణుక అనుకుంటా ఆమె పేరు, హిమేష్ రెడ్డి, ఆయన భార్య రేణుక, ఈయన భాస్కర్ రెడ్డి, ఆయన హిమేష్ రెడ్డి చెల్లెలు రేణుక వాళ్ళ సిస్టర్ అంట, అక్కను చెల్లెలు మరి. ఆమె భర్త భాస్కర్ రెడ్డి, వీళ్ళు ఇంకో వాళ్ళ ఇద్దరు ఆడళ్ళు వాళ్ళు అంతా ఇంకా వాళ్ళ పని చేసేవాళ్ళు ఒక 20-25 మంది వాళ్ళ కొత్తపల్లి నుంచి ఎవరో తెచ్చుకున్నట్టున్నారు. అందరినీ తీసుకొచ్చి బాగా గొడవ చేసినారు అక్కడ. వాళ్ళని అక్కడి నుంచి చల్లాచెదురు చేసి అందరినీ ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చినాము. ఈ అమ్మాయి రేణుక అనే అమ్మాయి ఇక్కడ తీసుకొచ్చి హార్పిక్ ఏదో చాలా అల్లరి చేసింది, తాగి ఏదో చేస్తాను అట్లా అని చెప్పేసి. అక్కడ చాలామంది ఆ అమ్మాయిని తీసి త్వరగా హాస్పిటల్ పోమ్మా అంటే కూడా కావాలనే ఆమె కూర్చునింది. మీరు పట్టుకున్న వాళ్ళను పంపించే వరకు నేను పోనంటే ఇంకా సరే ఆడ మనిషి కదా అని చెప్పేసి మేము వెంటనే వాళ్ళని కూడా పంపించేశాము. వాళ్ళ మీద ఇంకా కంప్లైంట్లు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు వేరే విధంగా రియాక్ట్ అయ్యి వేరే లేనిపోనివి కథలు అల్లుతున్నారు వాళ్ళు. అది
అసలు గొడవ ఎందుకు జరిగింది సార్?
చికెన్ షాపు పెట్టుకొని ఉన్నారు వీళ్ళు. ఆ చికెన్ షాప్ ఖాళీ చేసేసి అది మాకు ఇచ్చేయండి అని చెప్పేసి హిమేష్ రెడ్డి వాళ్ళు, భాస్కర్ రెడ్డి వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళు వచ్చేసి వీళ్ళ మీద ఒత్తిడి చేస్తున్నారు. కొంతకాలంగా చేస్తున్నారంట. ఆ చికెన్ షాప్ వీళ్ళకు చికెన్ షాపులు ఉన్నాయి ఈ హిమేష్ రెడ్డి వాళ్లకు. ఇది వీళ్ళకు పోటీగా ఉంది అని చెప్పేసి ఖాళీ చేయండి షాప్, అది కూడా మాకే ఇచ్చేయండి అని చెప్పేసి వాళ్ళ ఒక రకంగా చేత దౌర్జన్యం చేస్తున్నారు.
సార్, మీకు సమాచారం ఎలా వచ్చింది సార్? అంటే గొడవ జరుగుతుంది అని అంటే సమాచారం
మేము అదే రూట్లో రౌండ్ తిరుగుతా అంటే సార్ అక్కడ గొడవ జరుగుతుంది బాగా, సుమారుగా ఒక 50 మంది పోగైనారు, త్వరగా వెళ్ళండి సార్ అటు అని చెప్పేసి రోడ్లో ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఏంటది అని చెప్పేసి అట్లా జీప్ తిప్పుకొని పోయినాం. మేము ముగ్గురమే ఉన్నాము, వాళ్ళు సుమారుగా ఒక 30-40 మంది ఉన్నారు. ఆ తోసే క్రమంలో అసలు మా మీద కూడా తిరగబడుతున్నారు వాళ్ళు. అట్లా వచ్చింది పరిస్థితి.
అంటే మీరు షూ కాల్తో కొట్టినారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
వాళ్ళు చెప్తారు ఇంకా కేసుల నుంచి తప్పించుకోవాలా, ఏదో
దాడి చేశారు ఎక్కువ అని
ఏదో వీడియోస్ కూడా వీడియోస్‌లో మీరు కొడుతున్న వీడియోస్ కూడా చూపిస్తున్నారు వాళ్ళు.
వాళ్ళకి ఏదో డిఫెన్స్ ఉండాలి కదా, చెప్తారు.
మీరు కొడుతున్న రోడ్డు మీద కొట్టే వీడియోస్ కూడా చూపిస్తున్నారు వాళ్ళు.
రోడ్డు పైన
రోడ్డు మీద ఏం కొట్టేది?
అంటే సమ్
షూతో కొట్టేదా, చేత్తో కొట్టేదా?
వాళ్ళ మీద దాడి చేసేది
చేత్తో కొట్టే వీడియో.
చేత్తో కొట్టకుండా పోతారా వాళ్ళు అక్కడి నుంచి?
హ్మ్.
తాగి ఉన్నారు మైకంలో, 20-30 మంది ఉన్నారు, మేము ముగ్గురు ఉన్నాము.
హ్మ్.
నాయనా పో బాబు పో అంటే పోతారా వాళ్ళు?
సార్. వాళ్ళు రౌడీ షీటర్లు కూడా వచ్చారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్. అక్కడ సాయినాథ్ రెడ్డి వాళ్ళు ఎవరు
వాళ్ళు ఉండేదే భార్యాభర్త ఇద్దరు, అందులో డోర్ వేసుకొని ఉన్నారు లోపల. వీళ్ళు పోయినారు ఒక 30 మంది వాళ్ళ ఇంటి మీదకి దాడి చేసేకి. వాళ్ళు రౌడీ షీటర్లు ఉంటే వీళ్ళ తలకాయలు పగలగొట్టి పంపించేవాళ్ళు కదా.
అంటే వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్ ఇట్లా.
ఆరోపణకి ఏముందండి, అందరూ చాలా ఆరోపణ చేయొచ్చు.
కేసు నమోదు చేసినారు.
కేసు నమోదు చేసినాం వాళ్ళ మీద.
హ్మ్.
మమ్మల్ని రోడ్డు మీద ఉన్న వాళ్ళందరినీ కొడుతున్నారు. నేను వెళ్ళాను, మా ఫ్యామిలీ మ్యాటర్ సార్ ఇది అంటే ఆయన వినకుండా లాఠీ తీసుకొని నా చేయి ఇక్కడ లాగి ఇక్కడ ఇక్కడ లాఠీతో కొట్టాడు జనాలు.
ఎవరమ్మా?
CI sir.
హ్మ్.
ఎందుకు సార్ నేనేమన్నానని కొడుతున్నానని నా భర్త నన్ను పట్టుకొని వస్తే నా భర్తను నా తమ్ముడిని కొట్టి వాళ్ళని చెప్పి నా జుట్టు పట్టుకొని స్వెటర్కి వేసి కొట్టాడు. నా తమ్ముడిని కాలుతో కొట్టి 2 టౌన్ CI పక్కనే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి, సార్ కొంచెం చెప్పేది వినంటే నన్ను పోయే అని కొంచెం వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు అతను. మాట్లాడుతున్నాడు. నా తమ్ముడిని నేను చూస్తున్నాను, నేను వీడిని కొడతాను, నువ్వేం చేస్తావు అని కాలుతో నా తమ్ముడిని బూట్ కాలుతో నా తమ్ముడిని ఇక్కడ అక్కడ అంతా కొడుతున్నాడు. కొడతా
హ్మ్.
అందరు జనాలు ఏకమైనారు. పోయిన పరువు సార్, మాకు పోయిన పరువు ఇంకా రాదు కదా, ఎన్ని సంవత్సరాలు మేము కష్టపడి సంపాదించింది. ఆయన ఏం తప్పు జరిగిందో తెలియకుండా ఎట్లా సార్ కొడతారు?
అసలు కారణం ఏమ్మా గొడవకి?
కనీసం అసలు నాకు అర్థం కావట్లేదు సార్, కావట్లేదు. ఆడపిల్ల నన్ను ఎట్లా సార్ కొడతారు? అసలు తెలుసుకోవాలి కదా ఆయన, తెలుసుకోకుండా ఇలాంటి తీసుకుని అందరు చూస్తుండగా కొట్టినాడు సార్.
నా తమ్ముడు నేను చూస్తుండగా జిప్ ఓపెన్ చేసి నోట్లో పెట్టి నోట్లో పాసు పోసా అంటున్నాడు సార్.
ఎవరమ్మా?
CI sir.
హ్మ్.
మా చెల్లెలు మా మరదలు అడగనీకి వస్తే వాళ్ళనైతే గలీజ్గా తిడుతున్నాడు. మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి, మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి అంటున్నాడు. మా చిన్న ప్రాణాలు సార్, ఏం చేస్తే మేము ఎట్లా తట్టుకుంటాం సార్?
అసలు గొడవ ఎందుకు జరిగిందమ్మా?
గొడవ జరగలేదు సార్, మేము మాట్లాడుకుంటుంటే వాళ్ళ అవతల వాళ్ళు ఎవరు చెప్పినారు ఏమో నాకు తెలియదు. కావాలంటే నేను వెళ్ళి మాట్లాడాలంటే కూడా అడగండి మీరు.
ఏదో వాళ్ళకి మీకు చికెన్ సెంటర్ విషయంలో ఏదో గొడవ ఉంది.
చికెన్ సెంటర్ నేను ఇప్పించి నేనే డబ్బులు ఖర్చు పెట్టి నేనే పెట్టించాను. అతను ఏదో బరగొడ్లుగా చూసుకుంటున్నాడు, ఆ అమ్మాయిని ఏదో టార్చర్ పెడుతున్నాడని ఆ అమ్మాయి వచ్చి నా కాడ ఆడపిల్ల కదా ఏడ్చింటే నేనే పెట్టించాను సార్, డబ్బులు ఖర్చు పెట్టి నేనే డబ్బులు ఇచ్చి పెట్టించాను ఆడపిల్ల కదా అని.
హ్మ్.
నాకు ఇట్లా చేస్తారు అనుకోలేదు.
హ్మ్.
అదే సార్ జరిగింది. అదే
ఎవరమ్మా అవతల వాళ్ళు?
శివరామిరెడ్డి సునీత సార్.
హ్మ్. ఇప్పుడు మీ వాళ్ళని ఎవరెవరిని కొట్టింది?
నన్ను, నా భర్తను, నా తమ్ముడిని ఇప్పటికి ఇద్దరు వర్కర్లు పాపం సార్. వాళ్ళకి వేసే రక్తం వచ్చేటట్టు కొడుతున్నారంట సార్ షాప్. పాపం ఏ సంబంధం ఎవ్వరికి లేదు సార్. మాట్లాడి అడుగుతున్నాం మేము,
అదే మీ చికెన్ సెంటర్ బాగా జరుగుతుంది, వాళ్ళకి జరగట్లే అని మీ మీద ఏదో.
జరగలేదని వాళ్ళ ఒక అతనితో ఎవరితో మా హస్బెండ్కి ఫోన్ చేయించి మీ తల లేకుండా చేస్తాను, నేను లేపేస్తాను అని బెదిరించింటేనే అడగనీకపోయినాను సార్.
హ్మ్.
ఆయన అడగలేకపోయిన వాళ్ళకు నాకు కూడా అక్కడ గొడవ జరగలేదు.
హ్మ్. మీ పేరేం పేరమ్మా?
నా పేరు రేణుకా సార్.
మీ భర్త పేరమ్మా?
Bhaskar Reddy.
ఏం చేస్తుంటారమ్మా ఆయన?
Chicken centres
ఎక్కడమ్మా?
SBI కాలనీలో ఒకటి ఉంది సార్.
ఏం లేదు సార్, అది మన ఎస్బీఐ కాలనీలో Jayaram Reddy chicken centre, Sivaram Reddy chicken centre అని ఉంది. ఆడ దగ్గర ఇష్యూ నడిచింది. ఏది మన సచిన కోళ్ళు అమ్ముతున్నారు అట్లా ఇట్లా అని చెప్తే ఏదో దానికి సంబంధించిన అన్నీ చెప్తా ఉంటే పోయి అడగడానికని వెళ్ళినారు. ఏదో గొడవ జరుగుతుందంటే నాకు ఫోన్ చేసినారు. నేను నా భార్య ఇద్దరం పోయి ఎందుకు అంత సమస్యలు ఎందుకని మాట్లాడనీకపోతే మమ్మల్ని కొట్టినకి వచ్చినారు అట్లా ఇట్లా అని చెప్పి శివరామరెడ్డి ఫోన్ చేసి చెప్పినాడు. సిఐ సార్ వచ్చినాడు. అసలు ఏం జరగలే, గొడవ జరగలే, కనీసం వాళ్ళు అవతల వైపు ఉన్నారు, తాళాలు వేసుకొని అవతల వైపు ఉన్నారు, మేము ఇవతల వైపు ఉన్నాం. ఉన్నది నలుగురమే అయితే కూడా జనాలు అందరూ పోయే కాలనీ ప్రజలందరూ నిలబడితే ఇంత గుంపులు కట్టేసినారు, ఇంతమందిని తీసుకొచ్చి గొడవ గొడవ చేస్తున్నారు అని చెప్పి నిష్కారణంగా నన్ను కొట్టినాడు. కొడితే ఎందుకు కొడతారు మా ఆయనను, ఆయన ఎవరినేమనలేదు, ఇప్పుడు వచ్చినాడు నిలబడుతున్నాడు అని చెప్తే నువ్వు మధ్యలో పెద్ద చెప్పడానికి వచ్చినావు అని ఆమెను కొట్టినాడు. కొడితే ఆమె ఎందుకు కొడుతున్నారు సార్, తప్పు మాదైతే మమ్మల్ని తీసుకుపోండి, విచారణ ఏం జరిగిందో చూడండి అంటే కూడా వినుకోకుండా మమ్మల్ని తీసుకుపోయి స్టేషన్లో డార్క్ రూమ్లో వేసి నన్ను నా బామ్మడిని మా దగ్గర పనిచేసే వర్కర్ భాస్కర్ని ముగ్గురిని కొడుతున్నాడు. కొడుతుంటే వాళ్ళని కొట్టద్దు, జరిగిన ఏదో కనుక్కొని చెప్పండి సార్ అంటే కూడా వినుకోకుండా మమ్మల్ని కొడతా ఉన్నాడు. ఆమె నువ్వు పోతావు నుంచి లేదా చెప్తా కొట్టాలని అట్లా ఇట్లా అంటే ఆమె అవమానంగా ఫీల్ అయ్యి వెంటనే పాయిజన్ తీసుకుంది.
మా కొంచెం సీరియస్గా ఉంది. మాకు అసలు ఏ పరంగా 10 మందిలో బజార్లో మమ్మల్ని కొడుతున్నాడు ఆయన సిఐ సార్. ఏ సంబంధం ఉందని కొడతాడు? థర్డ్ ఏదైనా ఉంటే కేసు పెట్టమని చెప్పండి, అంతేగాని అలా ఏమి జరగలే. విచారణ కావాలంటే సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, ఆ విచారణ చేసి కదా చేయాలా. ఆడనే ఉండి లాఠీలు తీసుకొని కొట్టడం, బూటు కాలుతో కొట్టినాడు. లాస్ట్కు జిప్పి తీసి నా బావమరిదికి నోట్లో పెడతాను, అంగం తీసి నోట్లో పెడతానని దుబారు దుబారు మాటలు మాట్లాడుతున్నారు సార్. దయచేసి మాకు న్యాయం చేయండి. 10 మందిలో బతికి వ్యాపారం చేసుకుని బతుకుతా ఉంటే మమ్మల్ని ఈ విధంగా బజారుకి ఇచ్చి ఈ విధంగా చేసిన సిఐ గారు ఆయనకు మాకు న్యాయం చేయండి అని చెప్పి అడుగుతున్నాం సార్.
వచ్చేసి ఏం జరుగుతుంది అడిగేసరికి ఫ్యామిలీ మ్యాటర్స్ లేదు సార్ అంటే మేము వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతున్న గ్యాప్లోనే సిఎస్ఆర్ వచ్చాడు. సిఎస్ఆర్ వచ్చి ఏం జరిగింది కూడా కనీసం ఎంక్వైరీ చేయకుండా డైరెక్ట్ మా ఫస్ట్ ఒక పూలంగడ ఆయన ఉన్నాడు, ఆ మనిషిని చేసినాడు. ఆ మనిషిని విపరీతంగా కొట్టినాడు. తర్వాత మా బావ మీద చేశాడు. మా బావను, నన్ను, మా అక్కను, మా అన్నను ఏమేష్ రెడ్డి అందరినీ పక్కకు వరకు వచ్చినాడు. ఆ మనిషి సిఐ అస్సార్ భాష ఉండి లాఠీ చార్జ్ కొట్టినాడు. మా అక్కను ఫస్ట్ షటర్ ఇట్లా చెస్ట్ మీద చేసి దుబ్బి మళ్ళీ ఇట్లా కడత కొట్టేసి కొట్టినాడు. మా అక్క అన్న పడిపోయింది. మేమందరం ఏం అడ్డం పడే లోపునే ఆయన ఫైబర్ స్టిక్స్ తీసుకొని అందరిని కొట్టినాడు. మా అన్నను, మా బావను, మా అక్కను అందరిని కొట్టినాడు. మా వర్కర్ భాస్కర్ అన్న వర్కర్ను కూడా కొట్టినాడు. అందరినీ కార్లోకి ఎక్కించాడు. కార్లోకి ఎక్కించి లైట్ ఇటు తీసుకొచ్చి స్టేషన్లో కూడా మా అన్నను కొట్టినాడు. మా అన్నను బూటు కాళ్ళతో ఇదంతా కొడితే ఈ కమ్మ చీలిపోయి మొత్తం రక్తం కారుతుంది. ఇవంతా బూటు కాళ్ళతో అంతా అచ్చులు పడి ఘాట్లు పడినాయి.
అంటే మీరు చికెన్ సెంటర్ విషయంలో కొట్లాడుతున్నారు, రోడ్డు మీద కొట్లాడుతున్నారు.
కొట్లాడలేదు, అడగడానికి పోయినాం అంతే, కొట్లాడడం కూడా కాదు. మా అక్క పిలిచి బయటికి రన్నా మాట్లాడదాం అన్న గ్యాప్లోనే ఇదంతా శివరాం రెడ్డి అడగడానికి పోయింది.
ఎవరిని అడిగినారు మీరు? ఎవరిని అడగనీకి పోయినారు?
ఇదంతా జరిగింది లైవ్లో.
మీరేమైనా పోలీసుల్లో ఫోన్ చేశారా ఎవరన్నా?
మేము ఎవరికి పోలీసు వాళ్ళకి చేయలేదు, ఫ్యామిలీ పరంగానే మాట్లాడుకుందామని వెళ్ళాము.
వాళ్ళే ఫోన్ చేసి
ఇదంతా జరిగింది. ఆయన అసలు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు, ఏం జరగలేదు. ఆయన అంతా ఆయన ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఇదంతా చేసినాడు. మా అన్నను మాత్రం విపరీతంగా కొట్టినాడు, మా బావను మా అక్కను కొట్టినాడు. ఇది జరిగినది. ఇప్పుడు మా అక్క ఐసీయూలో ఉంది, హార్పిక్ తాగింది, సీరియస్ అంటున్నారు. ఏం చేయాలి ఆయన? మా అన్న కూడా సీరియస్ ఉన్నాడు. ఇదంతా ఘాట్లు వాడి బూట్ కాళ్ళతో కొడతాడా? బూట్ కాళ్ళు ఏదో పాయింట్ ఇప్పు తీసి నోట్లో పెడతా ఏదో అన్నాడంట.
ఆర్పీకి ఎందుకు ఆయన?
ఇంకా ఆడలు కొడితే ఎవరుంటారన్నా?
భయాలు అందరి ముందు
బజార్లో అందరం ఉన్నా మాకు పవర్ ఏం కావాలా? మేము చిన్న మనుషులమా? మా కూడా వ్యాపారస్తులు కదా, మేము మాట్లాడుకుంటాం కదా, వినాలి కదా. కనీసం మేము చెప్పేది కూడా ఆయన ఈయన గ్యాప్ ఇవ్వడం లేదు. ఫస్ట్ మా అక్కను కొట్టినాడు, మా అక్కను మా బావను కొట్టినాడు. ఆ గ్యాప్లోనే మా అన్నను కొట్టినాడు.
పోలీసు వాళ్ళు ఫోన్ ఎవరు చేశారు?
ఎవరు చేయాల తెలీదు, ఎవరు ఫోన్ చేసా తెలీదు.
శివరామరెడ్డి చేసినాడు.
పోలీసు వాళ్ళకి ఎవరు ఫోన్ చేసింది?
శివరామరెడ్డి చేసి మమ్మల్ని అందరూ దాడి మీదకి వచ్చినారు.
శివరాం రెడ్డి అని ఒక పర్సన్ చేశాడు.
ఆ.
చేసి ఆడికి పిలిపించాడు. కనీసం ఆ పర్సన్ బయటికి కూడా రావడం లేదు. మేము పిలిచి ఎంత పిలిచినా కూడా ఆ మనిషి బయటికి రావడం లేదు.
ఉమ్.
అంత ఆ గ్యాప్లో పోలీసులు వచ్చారు.
ఉమ్.
ఎవరో సాయినాథ్, అంబటి సాయినాథ్ రెడ్డి అంట ఎవరో ఆ మనిషి మా బాగా ఫోన్ చేసి తలకాయలు లేపుతాము, నరుకుతాను ఏదో అన్నాడంట. అది విషయం అడగడానికి పోయినాం. ఆ విషయం అడగడానికి పోయడం వల్ల ఇదంతా జరిగింది. ఇదా నా విషయం.